విమోచన క్రయధనముగా తన సొంత ప్రాణమును ఇచ్చుటకు వచ్చెను. He came to give his life. हमारे लिए अपना जान देने के मकसद दिल में रखे यीशु मसीह इस दुनिया में आ चुके हैं। उनका मकसद, उद्देश्य जो है दिल में, तुम्हारे लिए हमारे लिए जान दे देना उनका उद्देश्य था। इसी उद्देश्य दिल में रख के उन्हें पैदा हुआ बीबी मरियम के पेट से। మరియమ్మ గర్భం నుంచి పుట్టేటప్పుడు ఆయన ఉద్దేశం ఇది, అందరి కోసం నా ప్రాణం ఇచ్చేస్తాను, ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే పెట్టుచున్నాను. అసలు పెట్టడానికే వచ్చా. ఎప్పుడైతే ఆయన తన ప్రాణమునిచ్చాడో పాపము శిక్షింపబడింది, పాపానికి శిక్ష అనేది విధించబడింది కనుక ఈ పాపి శిక్షను తప్పించుకోవడం తప్పించుకోవడం సాధ్యపడింది. పాపి బ్రతికిపోయాడు, పాపము అనేది చచ్చిపోయింది. పాపిని చంపలేదు, పాపమును చంపినటువంటి శూరుడు యేసయ్య. చాలామంది అనుకుంటున్నారు దేవుడు రాక్షసులను చంపడానికి పుడతాడండి. రాక్షసులను చంపడానికి పుట్టడం ఎందుకు నా పిచ్చోడా? అక్కడే ఉండి చంపలేడు? మీ దేవుని చేతులు పొట్టిగా అయిపోయినాయా? దేవుడు స్వర్గలోక సింహాసనం మీద కూర్చుండి విశ్వంలో ఏ మారుమూలకైనా తన చేయి చాపగలడు. ఏ రాక్షసుడైనా, ఏ దుర్మార్గుడైనా, ప్రజాకంటకుడైనా, ప్రజలకు బాధాకరంగా వాడు ప్రవర్తిస్తుంటే ఆ సింహాసనం మీద కూర్చొని అక్కడి నుంచి దేవుడు తన చేయి చాపి పీక నులుమేసేయగలడు. అసలు చేయి చాపడం దాకెందుకు? కలుగును గాక అంటే సకల బ్రహ్మాండం కలిగింది. ఆ రాక్షసుడు సచ్చును గాక అంటే వాడు చచ్చూరుకుంటాడు. దానికి దేవుడు పుట్టడం అక్కర్లేదు. భూమి మీద రాక్షసులను చంపడం కాదు, అసలు ప్రతి మనిషి రాక్షసుడు అయిపోయాడు. ప్రతి మనిషి కూడా పాపి, అవిధేయుడు, దుర్మార్గుడు, స్వార్థపరుడు, ద్వేషంతో నింపబడి ప్రమాదకరమైన వ్యక్తిగా తయారయ్యారు. ఇంకా వేరే రాక్షసులు ఎందుకండి? దయ్యాలను చూసావా అన్నాడు ఒక ఆయన. ఓ నేను చూశాను చాలామందిని అన్నాడు ఫ్రెండ్. మీరు ఆఖరి దాకా వినండి, అపార్థం చేసుకోకండి. దయ్యాలను చూసామంటే చాలామందిని చూశాను అన్నాడు. నాకు చూపిస్తావంటే very easy, I will show you any time you want. అంటే ఎక్కడ అంటే ఆర్టీసీ బస్సులో ముందు రెండు సీట్లలో వాళ్ళే ఉంటారు కదా అన్నాడు. వీడు భార్యాబాధితుడు.
ఈ మాట ముందు సీట్లో ఉన్న ఒక అమ్మాయి విన్నది. ఆ ముందు సీట్ అక్కర్లేదు రండి, అసలు బస్సు మొత్తం వాళ్ళు, వెనక సీట్లో ఇంకా పెద్ద రాక్షసులు ఉన్నారని చెప్పి. ఆమె భర్త బాధితురాలు. ఏమండి, వీడికేమో భార్య బాధ పెడితే ఆ ఫ్రంట్ సీట్లో ఉన్నోడు దయ్యాల్లా కనపడ్డారు. మరి రావడం రాక్షసులు చంపడం అని అనుకుంటున్నారు. రాక్షసులనే చంపాలంటే రానక్కర్లేదు, అక్కడి నుంచి చంపొచ్చు. దేవుడు రావలసి వచ్చింది ఎందుకంటే రాక్షసత్వాన్ని చంపడానికి. రాక్షసత్వాన్ని చంపాలి, మనుషులను బ్రతికించాలి, మనిషిలో ఉన్నటువంటి పాపమును మాత్రమే చంపాలి. ఎలాగా? ఈ కఠిన పరీక్ష దగ్గర అవతార పురుషులందరూ ఫెయిల్ అయిపోయారు అంతే. యేసయ్య ఒక్కడే పాస్ అయ్యాడు, ఎందుకంటే సృష్టికర్త కాబట్టి. దేవునికి స్తోత్రం కలుగును గాక. Only Jesus could solve this problem in a beautiful way, unimaginable way. ఎవడికి తట్టని ఒక ఆలోచన ఆయనకు తట్టింది. అదేముంది లేరా, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, మనుషులందరినీ రక్షిస్తాను, వాళ్ళ పాపాన్ని శిక్షిస్తాను, ఆ పాపమును తీసి నా మీద పెట్టుకొని వాళ్ళు కట్టవలసినటువంటి జరిమానా నేను కట్టి, పాపమునకు శిక్ష విధింపబడింది గనుక ఒకే నేరమునకు మళ్ళీ రెండవసారి శిక్ష విధించడం న్యాయము కాదు గనుక వీళ్ళను శిక్ష విధింపకుండా వదిలేసేయాలని పరమ తండ్రిని ఒప్పించి శిక్ష తానే పొంది శిక్షకు పాత్రులైన వారిని స్వేచ్ఛగా వదిలేసినటువంటి కృపా సత్య సంపూర్ణుడు యేసు. దేవునికి స్తోత్రం కలుగును కాక.